రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వార్ల పునః నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా, భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ పవిత్ర కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని నూతన ధ్వజస్తంభపూర్వక నందీశ్వర, నవగ్రహ పునః ప్రతిష్ట కార్యక్రమం చేపట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య, భక్త పారవస్యంతో కార్యక్రమం ఆద్యంతం కనుల పండుగగా జరిగింది. తొలుత వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమంలో పాలు పంచుకోవడం తన అదృష్టం అన్నారు. కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యంగారు మాట్లాడుతూ స్వామి వారి యొక్క దీవెనలు, ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని త్రికరణ శుద్ధిగా కోరుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సుభాష్ తో పాటు ఎమ్మెల్సీ పేరా బత్తుల రాజశేఖర్, మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం దంపతులు, దేవస్థానం ఈవో, కూటమి నాయకులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.